సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి సంక్షేమం అమలు చేస్తామని చెప్పాం. అదే విధంగా సూపర్ సిక్స్ ని సక్సెస్ చేశాం. దేశంలోని అతిపెద్ద సంక్షేమ పథకం పెన్షన్లు. అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్లు ఇస్తున్నాం. తల్లికి వందనం ద్వారా చదువుకునే ప్రతి విద్యార్థికి ఆర్థిక సాయం చేస్తున్నాం. ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీశక్తి పథకం ఆర్థిక వ్యవస్థలో చాలా మార్పు తెస్తుంది. దీపం టూ పథకం ద్వారా ఏడాదికి ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ ద్వారా మొదటి విడతలో ఏడు వేలు ఇచ్చాం. మూడు విడతల్లో ఇరవై వేల ఆర్థిక సాయం అందిస్తాం. ఆటో డ్రైవర్లకు కూడా పదిహేను వేలు చొప్పున అక్టోబర్ ఒకటో తేదీన ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు.
ఇప్పటికి వన్ ఇయర్ అయింది. ఫైనాన్స్ సెక్రటరీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదే మాదిరిగా ఫైనాన్స్ మినిస్టర్ కూడా ఇక్కడే ఉన్నాడు. ఆయన కూడా చాలా స్ట్రగుల్ చేశాడు. పది లక్షల కోట్ల అప్పులు. మేమన్నీ వైట్ పేపర్స్ పబ్లిసైజ్ చేశాం. ప్రజల్లో అవేర్నెస్ తేవడానికి పనికొచ్చాయి. కానీ ప్రజలు అడిగేది మీ మీద నమ్మకం పెట్టుకొని ఓట్లేసాం, మీరు చేయండి. ఇప్పుడు అందుకే మీరు చూసినప్పుడు ఎలక్షన్ లో మేము చెప్పిన దాన్ని చాలా పర్ఫెక్ట్ గా సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, అదే సమయంలో సంక్షేమం ఇంకా మెరుగ్గా ఇస్తామని చెప్పాం. సూపర్ సిక్స్ చెప్పాం. ఇప్పుడు సూపర్ సిక్స్ లో వన్ ఇయర్ లో మీరు చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ మీరు pensions, biggest program in the country. అంటే డీబీటీ ప్రోగ్రాంలు చాలా ఉన్నాయి కానీ నలభై ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అది పేదవాళ్లపైన మనకుండే కమిట్మెంట్. అరవై నాలుగు లక్షల ఫ్యామిలీస్కి ఇస్తున్నాం. నెంబర్ టూ, తల్లికి వందనం చెప్పాం, అందరి పిల్లలకి ఇస్తాన్నాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తే, ఇటీవల కాలం నేను వెళ్తే ఏడు మంది పిల్లలుండే ఒక తల్లి వచ్చి నాకు లక్ష ఐదు వేల రూపాయలు వచ్చాయంటే చాలా సంతోషం కలిగింది. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. దీనివల్ల అటెండెన్స్ పెరిగింది, ఎడ్యుకేషన్ లో పెను మార్పులు రాబోతున్న హ్యూమన్ రిసోర్సెస్. ఒకప్పుడు నేను చూశాను, బడికి పోదాం లేకపోతే అనేక ప్రోగ్రామ్ బ్రిడ్జ్ స్కూల్స్ పెట్టి పిల్లల్ని తీసుకురావడం చాలా నానా ప్రయత్నాలు చేశాం. ఈరోజు ఆటోమేటిక్ గా పిల్లలు స్కూల్కి వచ్చే పరిస్థితికి వచ్చారు. అదే మార్గం మీరు చూస్తే స్త్రీశక్తి చాలా మంది అన్నారు సాధ్యం కాదన్నారు. ఈరోజు స్త్రీశక్తి వల్ల చాలా మంది అనుకుంటున్నారు ఉమెన్ ఎక్కువ తిరుగుతారని. కాదు. ఈ రోజు నేను ఇప్పుడే కాదు, ఫ్రమ్ the beginning ఆలోచించేవాడిని. భారతదేశంలో మహిళా శక్తిని అనుకున్న విధంగా మనం ఉపయోగించుకోలేకపోయాం. Fifty percent female, fifty percent female ని వంటింటికో లేకపోతే ఇంటి పనులకే పరిమితం చేసే పరిస్థితి వస్తే fifty percent of energy will be wasted. వాళ్ళకు కూడా ఎంచోపైనా మీకేం తెలియదు అన్నప్పుడు మహిళలు కూడా ఇంటికే కన్ఫైన్డ్ కావడం, లేకపోతే వాళ్ళకుండే ఆశలు కూడా చంపుకొని ఫర్దర్ గా ముందుకు పోలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం ఆలోచిస్తున్న హిస్టారికల్ గా మీరు చూస్తే ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ. అదే సమయంలో Padmavati University first time after independence తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ఫర్ ఎడ్యుకేషన్ కి. నేను థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాం, టీచర్స్, కండక్టర్లు, లేకపోతే అన్ని ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ దీనికి పెట్టాం. That is a big game changer. Today డ్వాక్రా సంఘాలు, all illiterate women, they're big force, big economic activity. దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు టర్న్ ఓవర్ కానీ, ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళ కార్పస్ కూడా పెట్టుకుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఒక చిరు ప్రయత్నమే, చిన్న ప్రయత్నం. ఈ రోజు మనం ఇచ్చినటువంటి Stree Shakti free bus, it is going to change totally వాళ్ళ ఎనర్జీ లెవెల్ కానీ, వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ కానీ, ఎకనామిక్ యాక్టివిటీలో పార్టిసిపేషన్ టోటల్ గా మార్పు తీసుకొస్తుంది. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. స్కూలుకు పోవాలన్నా, లేకపోతే వాళ్ళు ఉద్యోగం చేసి ఇంటికి రావాలన్నా, లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ పోయి ఇది చేయాలన్నా, వేరియస్ యాంగిల్స్ లో ఇది పనిచేస్తుంది. దీన్ని మనం ఇప్పటికే చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నారు. ఆర్టీసీ కూడా అభినందనలు. నైన్టీ పర్సెంట్ పైన పెరిగింది ఆక్యుపెన్సీ, నైన్టీ ప్లస్ పెరిగింది. ఇంకొక పక్కన దీపం తీసుకొచ్చాం. ఇప్పుడు కాకుండా ఎప్పటి నుంచో ఉన్నాం. దీపం కార్యక్రమం కూడా నేను దీపం సిలిండర్లు ఇచ్చాం ఆ రోజు. ఈ రోజు మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తా అన్నాం. కేంద్రం ఏడు వేలు, రాష్ట్రం పద్నాలుగు వేలు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏడు వేలు ఇచ్చాం. మూడు ఇన్స్టాల్మెంట్లు మొత్తం పూర్తి చేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత రేపు ఆటో డ్రైవర్స్ నష్టపోయారనే ఉద్దేశంతో ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాం. వాళ్ళకు కూడా పదహైదు వేలు రేపు అక్టోబర్ మొదటి తారీఖునిచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం.